Pawan కళ్యాణ్ అంటే తన స్పీచ్లో భావోద్వేగాలు ఉంటాయి, భావజాలాలు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి, కొన్ని కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యల్లో. అయితే తాజాగా ఆయన ఈ మధ్యకాలంలో మన విశాఖలో చేసిన వ్యాఖ్యలు, ఆ ఆ ఉపన్యాసాల్లో బీఆర్ఎస్ గురించి ప్రస్తావించడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే మొదలైంది. ఎందుకు బీఆర్ఎస్ గురించి ప్రస్తావించాల్సి వచ్చిందంటే, ఎప్పుడు Pawan కళ్యాణ్ గారు చెప్పింది భావోద్వేగాల కంటే రాష్ట్రం అనేది చాలా ముఖ్యం, అలాగే దేశం అనేది కూడా చాలా ముఖ్యం. భావోద్వేగాలు అనేవి ప్రాంతీయంగా, సామాజికంగా ఇతరత్రా ఉండొచ్చు, కానీ అవి పుట్టినప్పుడు ఆ వేడి బాగానే ఉంటుంది. అయితే కాలగమనంలో పరిస్థితులు మారినప్పుడు అనేక పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి, అవి కాస్త చల్లబడతా ఉంటాయి, అప్పుడు విషయాలు మళ్ళీ అర్థమవుతూ ఉంటాయి. ఈ విషయం గురించి ఆయన చాలా గట్టిగానే చెబుతూ తెలంగాణ వాదంతో పుట్టిన అప్పటి టీఆర్ఎస్ పార్టీ తర్వాత కాలగమనంలో అది బీఆర్ఎస్గా మారింది అని చెప్పుకొచ్చారు. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు అంటే టీఆర్ఎస్ అనేది ఎప్పుడు ఎందుకు పెట్టారు, తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ అంటే ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ ఇది అనేది చెప్పే ప్రయత్నం. దాన్ని తర్వాత ఏం చేశారు, బీఆర్ఎస్గా మార్చారు. అందుకే ఇక్కడ బి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్నారో, కాలగమనంలో ఎలా అయితే మారతాయో అప్పుడు ఒక భావోద్వేగంలో పుట్టిన పార్టీ అలా మారుతుంది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా బీఆర్ఎస్ అనే పదాన్ని అయితే ఆయన వాడాల్సి వచ్చింది. ఇది అంటే ఏదైనా భావజాలం ఉంటే దానికి కొంత పరిధి పరిమితులు ఉంటాయి అనేది Pawan కళ్యాణ్ గారి విశ్లేషణ. అది సర్వకాల సర్వావస్థలకు వర్తించేదిగా ఉండ ఉండ ఉండాలి, దానికి శాశ్వతత్వం తక్కువ అనేది ఆయన అభిప్రాయం. అలాగే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆనాడు ఉన్న పార్టీ తర్వాత బీఆర్ఎస్గా మారింది అంటే అది ఆ కాలగమనంలో ఏర్పాటైన ఒక ప్రక్రియ, దాన్ని అలాగే చూడాలి అనేది తాజాగా ఆ విశాఖలో జరిగిన సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు. దీనికి ఈ వ్యాఖ్యలకి వెనక ఎంత ఎంత అంతరార్థం ఉందా, ఆయన రకరకాల విశ్లేషణలు అయితే చేస్తున్నారు పొలిటికల్గా. కాకపోతే ఆయన చెప్పాలనుకున్నదైతే అదే. ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఈయన పార్టీకి సంబంధించి, అలాగే నేను పార్టీలు ఏది పేర్లు మారుతారు అని కాదు, కానీ పరిస్థితులను బట్టి మనము మారాలి, పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకోవాలని చాలా సందర్భాల్లో ఆయన మీద వస్తున్న విమర్శలు ఏదైతే ఉందో దాన్ని సింపుల్గా బీఆర్ఎస్ని ఎగ్జాంపుల్గా చూపించి వాటికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు Pawan కళ్యాణ్ అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.